శ్రీ మాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం పంచమ శతకము అష్టాదశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యం 1 నుండి 9 వరకు. శ్లోకం 1. ప్రఫుల్లకల్పపాద పప్రసూన సజ్జసోహరం మహారుజం ధనోతు తే మహేశ సుందరీ స్మితం. తాత్పర్యము: వికసించిన కల్పవృక్ష పుష్పము కీర్తిని హరించు పరమేశ్వరీహాసము నీ మహారోగమును నశింపజేయుగాక. శ్లోకం 2. మునీంద్ర మూలవేది భూతనజ్ఞయ ప్రబోధినం యతీంద్ర హార్దిపేటికా కవాట బంధభేదినం యథావిధి క్రియా పరద్విజాతి చిత్తశోధనం మమంబికాస్మితం భవత్తక ప్రతాప పరోధనం. తాత్పర్యము: నమస్కరించు వారికి శ్రేయస్సును అనుగ్రహించుచు, శత్రు సమూహమును దూరముగా ఉంచుచు, పండితులకు ఆనందమును కలిగించుచు, స్వర్గ మర్త్య పాతాళ లోకములను పాలించుచున్న ఉమాదేవి మా వంశమునకు మంగళములను ప్రసాదించుగాక. శ్లోకం 3. యంబా త్వాం మృదు విధతటిత్ ప్రకాశం పీయూషద్యుతిమదహృత్ముఖారవిందాం అన్యత్స్మృతి పతతో ధనోది సర్వం కామారేః సుదతి నతస్య భవ్య సాధ్యం. తాత్పర్యము: అమ్మా శివకామిని, విద్యుత్వలే ప్రకాశించుచు చంద్రుని కంటే అందమైన ముఖ పద్మముతో విరాజిల్లుచున్న నిన్ను హృదయమున నిలుపుకొని ఇతర విషయములన్నిటినీ మనస్సు నుండి తొలగించుకున్న వ్యక్తికి ఈ భూలోకమున సాధింపరానిది ఏదియూ లేదు. శ్లోకం 4. కళాభృతిమసమాన వీర్యసారాం శక్యూర్మి భ్రమరకర శుక్లఘోర ద్రంష్ట్రాం యో ధీరో మనసి దదాతు భర్గపత్ని త్వామస్య ప్రభవతి సద్గురేషు శస్త్రం. తాత్పర్యము: పరమేశ్వర పట్టమహిషి పార్వతీదేవి నీలమేఘఛాయతో విరాజిల్లుచు శక్తి తరంగములని భ్రమ కలిగించు తెల్లని భీకరమైన కోరలు గల నిన్ను మనసులో నిలుపుకున్న ధైర్యశాలి ఆయుధము యుద్ధములలో జయ సమర్థమగును. శ్లోకం 5. యః ప్రాజ్ఞస్తరుణ దివాకరోజ్వలాగ్ని తన్వగ్నిత్రిపురజితో విచింతయే త్వాం తస్యాజ్ఞాం దదత శిరస్సు పుల్లజాజీ మాలాం వా ధరుణజుషో వశే భవంతః. తాత్పర్యము: త్రిపురజిత్ సుందరి, బాలసూర్యుని వలె ప్రకాశించు శరీరము గల నిన్ను ధ్యానించు పండితునకు మానవులు వశులై అతని ఆజ్ఞను జాజి పూలమాల వలె తలపై ధరింతురు. అనగా సంతోషముతో వారు అతని ఆజ్ఞను పాటింతురని భావము. శ్లోకం 6. యో రాకాశ శశిధర కాంతిసార శుభ్రాం బిభ్రాణాం కరకమలేన పుస్తకం త్వాం భూతేశం ప్రభుమసకృత ప్రబోధయంతీం ధ్యాయేద్వాగ్భగవతి వశేస్య నాకదూతి. తాత్పర్యము: పూర్ణిమా చంద్రుని వలె తెల్లగా ప్రకాశించుచు హస్తమునందు పుస్తకమును ధరించి పతి అయిన పరమేశ్వరుని ప్రపంచ పరిపాలనకై మాటిమాటికి ప్రబోధించుచున్న నిన్ను ధ్యానించువాని వశమునందున్న సరస్వతి స్వర్గమునకు దూతియగును. శ్లోకం 7. జానీమో భగవతి భక్తచిత్తవృత్తే స్తుల్యం త్వం సపది దదాసి రూపమగ్ర్యం ప్రశ్నోయం భవతి నగాదినాథకన్యే రూపం తే మదయతి కీదృశం స్మరారిం. తాత్పర్యము: భగవతి పార్వతి, భక్తుని భావనకు అనురూపమైన ప్రశస్తము ఆకారమును నీవు వెంటనే ధరింతువని మాకు తెలియను. కానీ నీవు ఎట్టి ఆకారముతో మన్మథవైరి అగు శివుని మోహింపజేయుదువు అన్న ప్రశ్న మిగిలి ఉన్నది. శ్లోకం 8. చారుస్యాదలమితి వక్తుమంబశక్యం రూపం తే నవదతి కోపి కీదృశం వా సమ్మోహం పరమముపయాంతి కాంతిభాండే కామారేరపి నయనాని యత్ర దృష్టే. తాత్పర్యము: అమ్మ, నీ రూపము మన్మథ వైర్యగు శివుని మోహింపజేయగలిగినంత సుందరమని మాత్రము చెప్పుట సాధ్యమగును. కానీ చూడగానే మన్మథ వైరి నేత్రములను కూడా భ్రమింపజేయు కమనీయ కాంతి నిలయమైన నీ రూపమెట్టుదో ఎవరు చెప్పగలరు? జగజ్జనని దివ్య సౌందర్యమును ఎవరు వర్ణింపజాలరని సారాంశము.
శ్లోకం 9. సత్కల్పైః కిము తవ భూషణాన్యభూవన్ శిల్పీంద్రాః కిము విదుషురధియాత్ర లోకే తత్స్వర్ణం భగవతి కీదృశం మణీనాం కిం రూపం భవతి చ తత్ర యోజితానాం. తాత్పర్యము: భగవతి, నీ భూషణములు నీ సంకల్పములచే ఉద్భవించినవా, లేక లోకములో వలె శిల్పశ్రేష్ఠులకు స్వర్ణకారులు ఆ భూషణములు చేసిరా? ఆ ఆభరణములకు ఉపయోగింపబడిన బంగారం ఎట్టిది? ఆ ఆభరణములకు పొదిగిన రత్నముల స్వరూపమెట్టిది? అన్నియు విలక్షణములని భావము. ఇది పంచమ శతకము అష్టాదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 1 నుండి 9 వరకు సశేషం. శుభం భూయాత్.